అనగనగా ఒక రాజు వేట కోసమే కాకుండా విహారానికి కూడా అడవికి బయలుదేరాడు. ఆయనతో పాటు మంత్రిని తోడుగా పక్షుల శబ్దాన్ని బట్టి వాటి అర్థాలను చెప్పే మూగజీవుల భాష తెలిసిన ఒకరిని తోడు తీసుకెళ్ళాడు. వారు వెళ్తుండగా గుంపుల్లో పక్షులు గట్టిగట్టిగా అరుస్తూ వెళ్తున్నాయి. రాజు ఆ మూగజీవుల భాష తెలిసిన వ్యక్తిని ఆ పక్షుల శబ్దానికి అర్థం వివరించమని అడిగాడు. మనకేమైనా ప్రమాదాలకు సంకేతమా అని అనుమానంతో అడిగాడు రాజు. అతను కాసేపటి మౌనం తర్వాత, రాజా, మనకు ఎటువంటి ప్రమాదమూ లేదు. ఆ పక్షుల శబ్దాల ప్రకారం కట్టెలు కొట్టుకుపోవడానికి ఒకడు వస్తున్నాడని, ఆ వచ్చినవాడు పాము కాటుకు గురై చనిపోతాడని మాట్లాడుకుంటున్నాయి మహారాజా అని చెప్పాడు. రాజుకి ఆ మాటల్లో నమ్మకం కలగలేదు. నువ్వేదో చెప్పాలని చెప్తున్నట్టుగా ఉంది, ఇది గనక జరగలేదో నీకు శిక్ష తప్పదు అని కూడా హెచ్చరించాడు. కాసేపటికి ఒకడు కట్టెలు కొట్టడానికి గొడ్డలతో వస్తున్నాడు. నిజంగానే వస్తున్నాడే అని ఇంకేం జరుగుతుందో అని వేచి ఉన్నారు. ఒక నాలుగైదు గంటల తర్వాత ఆ వేటగాడు తలపైన కట్టెల మోపుతో అలుపు తెలియకుండా ఉండడానికి పాట పాడుకుంటూ వెళ్తున్నాడు. రాజుగారికి అతడికి ఎటువంటి ప్రమాదం జరగకపోవడంతో సంతోషం వేసింది. కానీ ఆ పక్షుల శబ్దాలను వివరించిన అతడిపై కోపం వచ్చింది. నా దగ్గర అబద్ధం చెప్తావా? నీ విద్యలో తప్పు ఉంది అన్నాడు. అందుకు అతడు, లేదు మహారాజా, నేను చెప్పిన విషయంలో అబద్ధం లేదు. కానీ ఇది ఎలా సాధ్యపడిందో నాకు అర్థం కావడం లేదు అంటూ ఆ కట్టెలు కొట్టుకుపోతున్న వాడిని పిలిచి ఆ కట్టెలను తలపై నుండి దించమన్నాడు. అప్పుడు ఆ కట్టెల మధ్య నలిగిపోయిన ఓ నల్లపాము చచ్చిపడి ఉంది. అప్పుడు అతన్ని, నువ్వు కట్టెలు కొడుతుండగా ఏం జరిగింది అని అడిగాడు రాజు. నేను కట్టెలు కొట్టాక ఇద్దరు ముసలి వాళ్ళు పాపం దారి తప్పి వచ్చేశారు. వారికి సరైన దారిని వివరించి వారికి కొంత దూరం దారి చూపించి వచ్చాను. అప్పుడు వాళ్ళు నువ్వు నిండుగా నూరేళ్లు చల్లగా ఉండాలని ఆశీర్వదించారు. ఆ తర్వాత వచ్చి ఆ మోపును నెత్తిన పెట్టుకున్నాను. పాపం అంతకు ముందే పాము ఇందులో చేరిందేమో, నేను చూడలేదు అని జాలిపడ్డాడు. అతడు వివరించి వెళ్ళిపోయాడు. అప్పుడు రాజుగారి దగ్గర ఉన్న ఆ పక్షుల భాష వ్యక్తి, ఇది రాజా జరిగిన విషయం. ఇతడు మంచి చేసి ఇతరుల దగ్గర నుండి పొందిన ఆశీర్వాదం వల్ల అతను తనకు వచ్చే ఆపదను తప్పించుకున్నాడు అని వివరించాడు. అందుకే ఏమో మనం బాగుండాలి అని కోరుకునే ఒక్క మాట ఒక్క మనసు చాలు మన నుండి ఎటువంటి కష్టమైనా ఆపదైనా మనల్ని చేరకుండా ఉండడానికి.
చిన్న కథ, చాలా బాగుంది కదా.